హాయ్ అండి అందరికీ. ఇది నిన్న సాయంత్రం తీసిన వీడియో అండి. ఇది మేము పెట్టించుకున్న మోటార్లోంచి మాకు తాగడానికి అయితే నీళ్ళు వచ్చినాయి. నేను వచ్చి ఇక్కడికి ఒక ఫైవ్ ఇయర్స్ అవుతుంది. ఈ ఫైవ్ ఇయర్స్లో ఒక ఫోర్ టైమ్స్ చూసుంటా ఇక్కడ అలాగా మోటార్లోంచి నీళ్ళు రావడం. నేను చాలా హ్యాపీ అనిపించింది అనమాట. మళ్ళీ ఈ వాటర్ ఈ వాటర్ మళ్ళీ కరెంట్ వస్తే వాటర్ ఆగిపోతాయి. ఎప్పుడు వస్తాయంటే కరెంట్ పోయినప్పుడు మాత్రమే వాటర్ వస్తాయి అన్నమాట. అలా ప్రతిసారి కరెంట్ పోయినప్పుడు అయితే రావు. ఎప్పుడో కరెంట్ పోయినప్పుడు ఎప్పుడో ఒకసారి వస్తాయి. కానీ అందరికంటే చాలా తక్కువనే వస్తాయి మాకు. అందరికీ చాలా ఎక్కువ వస్తాయి. వాళ్ళకి గొట్టం కొంచెం పెద్దగా ఉంటుంది, మాదైతే చిన్నగా ఉంది వాటర్ వచ్చే పైప్ అనేది. సో నిన్నైతే నీళ్ళు వచ్చినాయండి. నిన్న చాలా హ్యాపీ అనిపించింది. ట్యాంక్ వచ్చినా వాటర్ పట్టుకుంటే ఎలా వచ్చినా అసలు వదలమని నీళ్ళు అయితే నీళ్ళు అసలు వేస్ట్ చే చెయ్యము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఎవరు వాటర్ వేస్ట్ చేయకండి. ఈ వేసవికాలంలో అందరికీ వాటర్ చాలా యూస్ఫుల్ అవుతుంది. దయచేసి ఎవరు ట్యాపుల దగ్గర వాటర్ వేస్ట్ చేయొద్దు. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.